నమస్తే friends, welcome to Journalist Page. Friends, మీకు ఒక విషయం చూపిస్తా. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 9/2, 22 December, Sunday. చూసిర్రు కదా, కనబడుతుందా? మార్నింగ్ 9 అవుతుంది, కరెంట్ లేదు. చూడు, ఇది మీటర్, కరెంట్ లేదు. కరెంట్ పోయి దగ్గర దగ్గర అర్ధ గంట అవుతుంది. 2023 డిసెంబర్ 3న తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్టు నుంచి రాష్ట్రంలో కరెంటు కోతలు మొదలైనవి. అంతకుముందు దాదాపు ఒక 8 సంవత్సరాలకు పైగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరంతరాయంగా 24 గంటల కరెంట్ ఇచ్చింది వాస్తవం. అప్పుడప్పుడు పోయినా కూడా దాదాపు 24 గంటల కరెంటు, దాదాపు 23 గంటల కరెంట్ ఇచ్చింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజుకు కనీసం 10 సార్లు పోతోంది. ఎప్పుడు ఉంటుందో తెలుస్తలేదు, ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు ఈ కరెంటు. ఎందుకు? గత ప్రభుత్వానికి 24 గంటల కరెంట్ ఇచ్చే కెపాసిటీ ఎలా ఉండేది? ఈ ప్రభుత్వానికి 24 గంటల కరెంట్ ఎందుకు ఇవ్వలేకపోతుంది? గత ప్రభుత్వం ఎలా ఇచ్చింది? ఈ ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోతుంది? లోపం ఎక్కడుంది? పైసలు లేవా? లేకపోతే నిర్వహణ లోపమా? అధికారులు పనిచేయడం లేదా? కరెంటు ఉత్పత్తి లేదా? అప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి కూడా కరెంటు తీసుకొచ్చినట్టు కూడా మనం కొన్ని కథనాలు చూసినాం. ఇప్పుడు ఆ విషయం అంటే ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు తీసుకురావడం ఒప్పందంలో కొన్ని అవకతవకలు జరిగినట్టు ఈ ప్రభుత్వము గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తూ ఎంక్వైరీ కమిషన్ కూడా వేసింది. మరే ఇప్పుడు ఆ ఉత్పత్తి లేదా? కరెంటు తీసుకురావచ్చు కదా ఇతర రాష్ట్రాల నుంచి లేకపోతే. అప్పుడు అంటే గత ప్రభుత్వానికి ఎలా సాధ్యమైంది, ఈ ప్రభుత్వానికి ఎందుకు సాధ్యమైతలేదు? దీనికి కారణం ఏంటి? ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి, పాలకులు చెప్పాలి, మంత్రులు చెప్పాలి, సీఎం రేవంత్ రెడ్డి చెప్పాలి. సరే, గత ప్రభుత్వము డిస్కంలకు దగ్గర దగ్గర 20,000 కోట్ల బకాయిలు ఉండి జనాల మీద పలుమార్లు కరెంటు ఛార్జీలు పెంచి భారాన్ని మోపినా కూడా కరెక్ట్గా 23 గంటలకు పైగా కరెంట్ ఇచ్చింది. మరి ఈ ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోతుంది? కారణం ఏంటి? ఇప్పుడు చూసిర్రు కదా, చాలా అవసరాలు ఉంటాయి. పరిశ్రమలు, చిన్న పెద్ద పరిశ్రమలు ఉంటాయి. వ్యవసాయ పరిశ్రమ పెద్దది అన్నిటికంటే. రైతులు కరెంటు కోసం చూస్తూ ఉంటారు. ఇప్పుడు యాసంగి వేసే పంట టైము, ఇంకా చిన్న చిన్న అవసరాలు ఉంటాయి. ఇంటి దగ్గర, ఇళ్ళ, ఊర్లలో ఉంటాయి, బయట ఉంటాయి. ఈ ప్రభుత్వము ఇప్పుడు ఎందుకు కరెంటు 24 గంటలు ఇవ్వలేకపోతుంది? అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వ చేతగానితనమా?
లేక గత బీఆర్ఎస్ ప్రభుత్వ గొప్పతనమా? వాళ్ళు ఎలా ఇవ్వగలిగిర్రు, వీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? సమాధానం చెప్పాలి. లోకల్గా ఉన్న లీడర్లు సమాధానం చెప్పాలి, పెద్ద పెద్ద లీడర్లు సమాధానం చెప్పాలి, మంత్రులు సమాధానం చెప్పాలి, సీఎం రేవంత్ రెడ్డి కూడా సమాధానం చెప్పాలి. ఈ విషయం మీద మీడియా అసలు కథనాలే రాయడం లేదు. మరి ఏం జరిగింది? కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న మీడియాకి ఏమన్నా లోపాయికార ఒప్పందం జరిగిందా? అది కూడా బయటికి రావాలి.